హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. ఇదైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే గుత్తి కాకరకాయ అయితే వెల్లుల్లి కారం పెట్టి అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇంకా బ్లెస్సీ పాప అయితే గుత్తి కాకరకాయ చేయమని అయితే అడిగిందండి. ఇంకా తన కోసం అయితే ఇంకా మార్నింగే ఇంకా కాకరకాయలన్నీ కట్ చేసుకుని అయితే ఇంకా గుత్తి కాకరకాయ వెల్లుల్లి కారం అయితే చేశాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేను కర్రీ కోసం అయితే చిన్న సైజు కాకరకాయలు అయితే తీసుకున్నాను. అవి అయితే నీట్గా క్లీన్ చేసుకొని పైన ఉన్న పీల్ అయితే తీసేసాను. ఇవి పీల్ తీసేసి ఇలా కాకరకాయలు అయితే మధ్యలోకి అయితే కట్ చేసుకున్నాను. వీడియోలో చూపించాను కదా, అలాగైతే చాకుతో అయితే కట్ చేసుకున్నానండి. అవన్నీ ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. అవన్నీ ఒక గిన్నెలోకి వేసుకొని అందులోకి అయితే నేను ఒక 1 స్పూన్ వరకు అయితే పసుపు, అలాగే 2 స్పూన్స్ అయితే సాల్ట్ అయితే వేసుకొని అయితే కలుపుకొని మంచిగా కలుపుకొని ఒక 10-15 నిమిషాలు అయితే పక్కనైతే పెట్టుకుంటాను. అలా పక్కన పెట్టుకుంటే మనకి దాంట్లో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. అలా వాటర్ రిలీజ్ అవుతే మనకి కర్రీ చేసుకునేటప్పుడు అయితే అవి స్క్వీజ్ చేసుకుని అయితే మనం అయితే కర్రీ అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేసాను. ఇక ఇలా మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ను పసుపు కలిసే విధంగా కాకరకాయలకైతే మంచిగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. కాకరకాయలకి ఇలా పసుపు సాల్ట్ పట్టిస్తే మనకి కాకరకాయలో ఉన్న చేదు అనేది కొంచెం అయితే తగ్గుతుందండి. అలా అందుకనే నేను ముందుగా అయితే కాకరకాయలకైతే ఇలాగా సాల్ట్ను పసుపు అయితే పట్టించి పక్కనైతే పెట్టుకుంటాను. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టానండి. అందులోకి అయితే 2 స్పూన్స్ వరకు అయితే పచ్చిశనగపప్పు అయితే వేసుకున్నాను. ఇక్కడ పచ్చిశనగపప్పు అయితే మరి ద్వారగా అయితే వేపుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. పచ్చిశనగపప్పు వేపేటప్పుడు దాంట్లో నుంచి మంచి అరోమా వస్తుంది కదా, ఆ అరోమా వచ్చే వరకు అయితే వేపుకోవాలండి. అలా వేపుకుంటే మనకి మనం మిక్సీ చేసినప్పుడు మన కాకరకాయ కర్రీలో వేసినప్పుడు చాలా క్రిస్పీగా బాగుంటుందండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. పచ్చిశనగపప్పు అయితే వేగిందండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. అదే కళాయిలోకి అయితే 2 స్పూన్స్ వరకు అయితే ధనియాలు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను ధనియాలు అయితే వేసుకున్నాను. అలాగే అందులోకి 1 స్పూన్ వరకు అయితే జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ధనియాలను కూడా మంచిగా సిమ్లో పెట్టుకుని అయితే మంచిగా వేపుకోవాలండి. అలా వేపుకుంటే మంచిగా అరోమా వస్తుంది కదా, అరోమా వచ్చినప్పుడు అయితే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ధనియాలు అయితే మంచిగా వేగినాయండి. మళ్ళీ ప్లేట్లో తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకుందాము. ఇక్కడైతే నేను ప్లేట్లో తీసుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. కర్రీ కోసం అయితే అదే కళాయిలోకి అయితే 200 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. గుత్తి కాకరకాయ వెల్లుల్లి కారానికి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఇక ముందుగా మనం కట్ చేసుకున్న కాకరకాయలను అయితే ఇలా స్క్వీజ్ చేసుకొని అయితే వీడియోలో చూపించిన విధంగా స్క్వీజ్ చేసుకొని ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే నేనైతే స్క్వీజ్ చేసుకున్న ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని మంచిగా వేపుకోవాలి.
కాకరకాయలన్నీ స్క్వీజ్ చేసుకొని నేనైతే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇలాగ స్క్వీజ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే వాటర్ అయితే ఇలా ఉంటుందండి. ఆ వాటర్ని అయితే పారపోసుకోవాలి. కాకరకాయలు అన్నీ అయితే మంచిగా ఫ్రై అయినాయండి. ఇలా ఫ్రై అయిన కాకరకాయలను అయితే ఒక ప్లేట్లో తీసుకుని అయితే పక్కన పెట్టుకుందాము. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. నేను ముందుగా వేపు పెట్టుకున్న పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్రని అయితే మిక్సీ గిన్నెలో వేసుకుని అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇలా పౌడర్ అయితే వచ్చిందండి. అదే మిక్సీ గిన్నెలోకి అయితే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఎండు కొబ్బరి పొడి ఇక్కడ వేస్తున్నానండి. ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత అందులోకి కారం అయితే యాడ్ చేసుకొని అయితే మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. అలాగే అందులోకి అయితే 3 స్పూన్స్ వరకు అయితే కారం అయితే యాడ్ చేస్తున్నానండి. కారం యాడ్ చేసిన తర్వాత మరొకసారి అయితే గ్రైండ్ చేసుకుందాము. ఇలా మనం కారం లేకుండా మామూలుగా ఎండుమిరపకాయలు కూడా వేపుకొని అయితే వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు అయితే అలా వేయట్లేదండి. ఇలా కారం వేసే మిక్సీ అయితే పడతాను. ఇలా గ్రైండ్ చేసిన వెల్లుల్లి కారాన్ని అయితే ముందుగా వేపు పెట్టుకున్న కాకరకాయలోకి అయితే ఇలాగైతే వీడియోలో చూపించిన విధంగా అయితే కూర్చి అయితే పెట్టుకోవాలండి. ఇక్కడైతే నేను వెల్లుల్లి కారాన్ని అయితే కాకరకాయలోకి అయితే స్టఫింగ్ అయితే చేస్తున్నాను. ఇలాగైతే మిగతా కాకరకాయలను కూడా వెల్లుల్లి కారం పెట్టుకొని అయితే స్టఫ్ చేసుకుందాము. స్టఫ్ చేసుకున్న తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. కాకరకాయలన్నిటికైతే వెల్లుల్లి కారాన్ని అయితే లోపలికైతే స్టఫ్ చేశాను. ఇంకా కర్రీ అయితే చేసుకుందాము. మనం ముందుగానే కాకరకాయలు వేపు పెట్టుకున్న కళాయిలోనే కర్రీ అయితే చేస్తున్నానండి. స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకైతే మన ఆయిల్ ఆల్రెడీ ఆయిల్ వేసాను కదా, ఆయిలే సరిపోతుంది. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. అలా హీట్ అయిన ఆయిల్లోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకోవాలి. దినుసులను అయితే మంచిగా వేపుకోవాలండి. కాకరకాయ ఫ్రైలోకి అయితే తాలింపు దినుసులు మంచిగా వేగితేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినేటప్పుడు ఇలాగా మనకి తాలింపు దినుసులు పంటికి తగిలినప్పుడు మంచిగా క్రిస్పీగా ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే మంచిగా వేపుకోవాలి. తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ముక్కల్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే అందులోకి పావు స్పూన్ వరకు అయితే ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఇంగువ అయితే వేసుకున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. నేను మిక్సీ చేసేటప్పుడు సాల్ట్ అయితే తక్కువ వేసాను కాబట్టి కొంచెం ఎక్కువగానే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువగానే సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని మంచిగా ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గించుకోవాలి. అలాగే అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్ ముక్కలు అయితే మంచిగా వేగినాయండి. అందులోకి మనం ముందుగా స్టఫ్ చేసుకున్న కాకరకాయలను అయితే వేసుకుని అయితే కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి కాకరకాయలు వేగే వరకు. స్టఫ్ చేసిన కాకరకాయలను అయితే ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత మిగిలిన వెల్లుల్లి కారాన్ని కూడా కర్రీలో వేసుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. అలా మగ్గనిస్తే మనకి కాకరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అవుతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. యమ్మీ యమ్మీగా ఉండే కాకరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక కాకరకాయ వేసుకున్న రైస్ అంతా కలుస్తుంది. ఇదైతే 10 డేస్ వరకు అయితే నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.